నమస్తే, welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో బ్రహ్మశ్రీ చైతన్య ఆచార్యులు గురువు గారు ఉన్నారు. మరి గురువు గారితో ఉండి మనలో చాలా మందికి ఉండే కామన్ డౌట్స్, అలానే ఈ మంత్ వచ్చే స్పెషల్ అకేషన్స్ గురించి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుజీ.
నమస్కారం
గురుగారు, ఈ మంత్లో మహాలయ పితృపక్షాలు ఉన్నాయి కాబట్టి వాటి ప్రత్యేకత ఏంటి, ఆ రోజున ఏం చేస్తే బాగుంటుంది?
ఓకే. మహాగణాధిపతయే నమో నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ముందుగా యూటీవీ ప్రేక్షకులందరికీ కూడా చాలా ఆనందంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మనకి పితృమహాలయ పక్షాలు, అలాగే ప్రతి సంవత్సరం కూడా మన పెద్దవాళ్ళకి ఒకసారి శ్రాద్ధము అనే కార్యక్రమం ప్రతి ఇంట్లో కూడా చేస్తారు. అంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఆమ శ్రాద్ధము, అలాగే హిరణ్య శ్రాద్ధం అని రెండు రకాలుగా ఉంటాయి. అంటే బ్రాహ్మణులు చేసుకునేది ఒక విధంగా ఉంటుంది, దాంట్లో భోక్తలను కూర్చోబెడతారు. అంటే ఒక తండ్రి స్వరూపంగా కానీ లేదా తల్లి స్వరూపంగా కానీ ఒక బ్రాహ్మణోత్తములను కూర్చోబెట్టి వారికి వండి వడ్డించిన పదార్థాల్లో, అంటే అన్నంచ పాయసం భక్షం ఘృతంచ వ్యంజనాధికం సోపమంతే ప్రజాతవ్యం సర్వం శ్రాద్ధైవ పూర్వకం అని శ్లోకం ఉందన్నమాట. అంటే ఈ విధంగా పదార్థాలన్నీ తయారు చేసి అరిటాకులో మడిగా సాంప్రదాయంగా ఒక భోక్తను పిలుచుకువచ్చి అతనికి అర్చన చేసి అతనిలోకి ఆవాహన చేస్తారంటే పితృపితామహ ప్రపితామహానాం గోత్రాణాం శర్మాణాం వసురుద్ర ఆదిత్య రూపాణం అని చెప్పబడడం జరుగుతుంది. అంటే వసురుద్ర ఆదిత్య రూపాల్లో మన పితృదేవతలు ఉంటారు. ఎవరు? పితృ అంటే తండ్రి గారు, పితామహ అంటే వాళ్ళ తండ్రి గారు, ప్రపితామహానాం అంటే వాళ్ళ తండ్రి గారు. అంటే తండ్రి, తాత, ముత్తాత, ఇలా మూడు తరాలకి సంబంధించి ఖచ్చితంగా పితృమహాలయ పక్షాల్లో ఖచ్చితంగా పెట్టుకుంటారు ఆమశ్రార్థం. అలాగే ప్రతి సంవత్సరం వచ్చే ఒక రోజు ఏ రోజైతే వాళ్ళు కాలం చేశారో ఆ తిథి రోజు ఖచ్చితంగా పితృమహాలయ పక్షాలు, అంటే ఈ హిరణ్య శ్రాద్ధము అంటే కొంతమంది వరిపిండితోటి పిండాలు చేసుకునే కార్యక్రమం ఉంటుంది, దాన్ని హిరణ్య శ్రాద్ధం అంటారు. అలాగే అన్నంతోటి చేసుకునేదాన్ని ఆమశ్రాద్ధం అంటారు. సో ఈ విధంగా ఎవరికి ఏ విధంగా చెప్పబడిందో శాస్త్రం ఆ విధంగా వాళ్ళు ఆ కార్యక్రమాన్ని చేసుకుంటారనమాట. అలాగే ఆ రోజు ఎవరైతే కార్యక్రమం చేసుకుంటారో వాళ్ళు ఒక బ్రాహ్మణోత్తముని ఇంటికి పిలుచుకువచ్చి వాళ్ళకి కావలసినటువంటి, అంటే బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయ స్వయం పాకం తుభ్యమహం సంప్రతతే నమమ అంటారు. అంటే ఏంటంటే బ్రాహ్మణులు భోజనానికి కావలసినటువంటి వస్తువులన్నీ, ఈ పప్పులు, ఉప్పులు, కూరగాయలు, ఇటువంటివి, అలాగే బియ్యము, పాలు, పెరుగు, మిగిలిన వస్తువులు అంటే ఘృతము అంటే నెయ్యి, ఉప్పు, పప్పు, ఇవన్నీ కూడా కార్యక్రమానికి తీసుకుని వచ్చి అలాగే వరిపిండితోటి నువ్వులు వేసి పాలతోటి మూడు పిండాలు చేసుకుని ఎప్పుడైతే ఈ దర్భపుల్లని దాని మీద పెట్టి మన పితృదేవతల యొక్క ఆ యొక్క మాటలు చెప్పి ఆ మంత్రాలతోటి ఎప్పుడైతే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి ద్వారా వతైచేవా సప్తైతే మోక్షదాయక అని చెప్పడం జరుగుతుంది. అంటే ఆ బ్రాహ్మణోత్తములు ఎప్పుడైతే ఆ మంత్రాలు చదువుతారో, ఎప్పుడైతే ఆ యొక్క వంశోద్ధారకుడు ఆ వంశానికి సంబంధించిన అతను నువ్వులు నీళ్లు పితృతర్పణంగా ఈ విధంగా విడిచిపెడతారో అప్పుడు ఆ పితృదేవతలకి పైన వాళ్ళు నీళ్లు ఇవ్వడం జరుగుతుందట. అలాగే ఈ నువ్వులు కూడా వాళ్ళు విడిచిపెట్టడానికి కారణం కూడా మన వంశం అభివృద్ధి చెందడం కోసం గోత్రాభివృద్ధ్యర్థం కులాభివృద్ధ్యర్థం అని చెప్తారంటే శమీపత్ర ప్రమాణేన పిండం దద్యాత్ గయాసిరే ఉత్తరే సప్తగోత్రాణి కులమే ఏకోత్తరం శతమని శాస్త్రంలో చెప్పబడడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ పితృ కార్యక్రమం జరుగుతుందో వాళ్ళ వంశం అభివృద్ధి చెందుతుందంట. అందుకే ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి ఆ తిథి రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆమశ్రాద్ధం కానీ హిరణ్యశ్రాద్ధం కానీ చేసుకుని తీరాలి. ఒకవేళ అవకాశం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఎవరో ఒక బ్రాహ్మణుడికి కనీసం ఈ పప్పు ఉప్పు స్వయం పాకం అంటారు కదండి, అంటే మనకి ఏది వీలైతే అదే, ఒక కట్ట ఆకుకూర అవ్వచ్చు, ఒక పావు కేజీ కూర అవ్వచ్చు, ఏదైనా సరే ఈ వెజిటేబుల్స్ అంటారు కదండి, ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి బ్రాహ్మణోత్తముడికి ఎప్పుడైతే మన తల్లిదండ్రుల పేరు చెప్పి ఇస్తామో వాళ్ళకి ఖచ్చితంగా సద్గతులు అంటే ఉన్నత లోకాలు కలుగుతాయి. రుద్రలోక, వైకుంఠలోక, ఉత్తమలోక, నిత్య నివాస సిద్ధ్యర్థం అని చెప్తారనమాట. అంటే ఉన్నత లోకాలు కలిగి ఉంటారు అని చెప్తారు. ఎప్పుడైతే అలా జరగడం కుదరదో, అంటే ఎవరైతే ఈ పితృమహాలయ పక్షాల్లో కానీ లేదంటే ప్రతి సంవత్సరం వచ్చే ఈ యొక్క వారి యొక్క తిథి రోజు కానీ ఎప్పుడైతే ఆ పెద్దల్ని వాళ్ళు మరిచిపోతారో అటువంటి వాళ్ళకంటండి శాపాలు తగులుతాయట. ఏ విధమైన శాపాలు తగులుతాయంటే మీరే ప్రాక్టికల్గా కూడా ఇంట్లో చూసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇంట్లో ఎంగిలి కింద పడిపోతూ ఉంటుంది. అంటే తినే ప్లేట్ కానీ తినే అన్నం కానీ నేలకి ఎప్పుడు భూదేవికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే కింద పడిపోతూ ఉంటుంది. అదేవిధంగా చూలు పట్టుకుని వేలాడతారంటారు కదండి, దాని అర్థం ఇదనమాట. అంటే ఎప్పుడైతే మన పితృదేవతలకి మనం పెట్టమో, అంటే ఆ శాంతి కార్యక్రమం జరగదో, వాళ్ళు మన చూలు పట్టుకుని వేలాడతారట. అంటే మన యొక్క గడప పైన ఉంటారట. పాపం వాళ్ళకి ఇంక మనం తప్ప ఎవరు ఉండరు కాబట్టి మూడో తరం పై వాళ్ళు అయితే వేరే లోకాలకు వెళ్ళిపోతారు. అంటే ఇంకొక జన్మ తీసుకుంటారు. అది ఆవు అవ్వచ్చు, మనిషి అవ్వచ్చు, కుక్క అవ్వచ్చు, ఎలా అయినా పుడతారు. వాళ్ళకి ఇంకా మన దగ్గరే రుణం ఉంటే మన దగ్గరికే కూడా వస్తారు. అంటే మన దగ్గరే ఒక ఆవును పెంచుకోవడమో లేదంటే ఒక కుక్క పిల్లను పెంచుకోవడం జరుగుతుంటుంది కదా. ఈ విధంగా ఆ రుణం కూడా మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ రుణానుబంధ రూపేణ పశుపక్షి సుతాలయ, అంటే రుణానుబంధం ఎప్పుడైతే ఉంటుందో పశు రూపంలో కానీ పక్షి రూపంలో కానీ అలా అంటే వారసులు ఏ విధంగా అయినా సరే మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా పితృమహాలయ పక్షాల్లో అలాగే ప్రతి సంవత్సరం ఆ యొక్క పెద్దలు ఎవరైతే తండ్రి కానీ తల్లి కానీ ఎవరైతే కాలం చేశారో వాళ్ళ యొక్క వంశాన్ని నిలబెట్టడం కోసం, వంశరక్ష కోసం అందరికీ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనకి గ్రామదేవత, కులదేవత, ఇష్టదేవత, అలాగే ఇంతమంది దేవతలు ఉన్నారు కదండి. త్రయత్రింశటి కూడా దేవతలు అని చెప్తారు కదా, అంటే 33 కోట్ల మంది దేవతలు అని చెప్తారు. కోటి అంటే ఒకటి కంటే ఎక్కువ అని అర్థం. అంటే ఒకటన్నా కోటే, 200 కోట్లన్నా కోటి అని అర్థం. కాబట్టి ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, ఇద్దరు అశ్విని కుమారులు, ఇదంతా కలిపితే 33 వస్తుందన్నమాట. ఈ 33 కోట్ల దేవతల్లోనే మన రాముడు కానీ, కృష్ణుడు కానీ, శివుడు కానీ, ఆంజనేయ స్వామి కానీ, ఏ దేవత అమ్మవారు కానీ మూలా నక్షత్రం ఉంటుంది అంటే సరస్వతీదేవి అని చెప్తారు. ఏ దేవత అయినా సరే ఈ రూపంలోకే వస్తారు. ఏ విధంగా వస్తారయ్యా అంటే వాళ్ళ అంశాలు మారుతాయి. అంటే ఇప్పుడు మాది రాజమండ్రి, రాజమండ్రిలో ఉమా మార్కండేశ్వర స్వామి అంటారు. అలాగే కాశీలో కాశీ విశ్వేశ్వరుడు, అలాగే విశాలాక్షి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడు అంటారు. శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అంటారు. ఎక్కడికి వెళ్ళినా అదే శివలింగం, ఎక్కడికి వెళ్ళినా ఆ పార్వతీదేవి అంశే. కానీ పేర్లు మారుతాయి, పరిస్థితులు మారుతాయి, ప్రభావాలు మారుతాయి. అదేవిధంగా ఈ యొక్క మొత్తం జగత్తులోనూ వాళ్ళ యొక్క అంశని ఆ దేవతల్ని ఇలా ప్రవేశపెడతారనమాట. కాబట్టి మనకి ఇష్టదేవత, కులదేవత, గ్రామదేవత వీళ్ళందరి అనుగ్రహం పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. అందుకే ఎవరైతే పితృశాంతి చెయ్యరో వాళ్ళకి అభివృద్ధి ఉండదు. అంటే వివాహాలు లేట్ అవ్వడం, లేదా సంతానం లేట్ అవ్వడం, వంశానికి ఏ విధమైన అభివృద్ధి ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా పితృశాంతి అంటే ఈ మహాలయ పక్షాల్లో కానీ ప్రతి సంవత్సరం వాళ్ళ తిథి రోజు ఖచ్చితంగా పితృశాంతి చేసుకోవాలి.
ప్రతి సంవత్సరం అంటే సంవత్సరికం చేసిన తర్వాత మిగతా రోజుల్లో చేయడం మానేస్తారు చాలా మంది.
అలా మానకూడదు. ఎప్పుడైతే సంవత్సరికం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం ఆ తిథి రోజు ఖచ్చితంగా వాళ్ళకి, అంటే వీలైన వాళ్ళు ఆమశ్రార్థం చేసుకుంటే చాలా మంచిది.
హ్మ్. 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 హ్మ్.
అది అవకాశం లేని వాళ్ళు కనీసం స్వయం పాకంలో అయినా ఇచ్చి తీరాలి.
హుహు.
ఎందుకంటే ఆ పితృదేవతలకి ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళు మనం గుర్తు చేసుకుంటేనే మనకు మంచిదనమాట.
హుహు.
వంశాభివృద్ధి జరుగుతుంది అన్ని విధాలుగా కూడా.
హ్మ్. చాలా మందికి హ్మ్.
చాలామంది మకర సంక్రాంతికి చేసుకుంటారు.
హ్మ్.
మకర సంక్రాంతి రోజు ఖచ్చితంగా పెద్దల ఫోటో పెట్టి దీపారాధన చేసుకుని ముందుగా కొత్త బట్టలు అవి స్వీట్లు ఆ పెద్దల దగ్గర పెట్టి మీ అనుగ్రహం వల్లే మేము ఇంత ఎదిగాము అని వాళ్ళకి సంతోషింపజేసి వాళ్ళ ప్రసాదంగా వీళ్ళు తీసుకుంటారనమాట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు ఖచ్చితంగా ఒక బ్రాహ్మణోత్తములకి వాళ్ళ వీలుని బట్టి స్వయం పాకం కింద ఇస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా ఏ రోజైతే వాళ్ళు కాలం చేశారో ఆ తిథి రోజు, ఏ రోజైతే తిథి ఉంటుంది కదా, ఆ తిథి రోజే, డేట్ కాదు, తిథి రోజే చేయాలి, ఖచ్చితంగా చేసి తీరాలి.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే గురూజీ.